ముత్యాల మూట కన్నా రతనాల రాశి కన్నా ఎంతో విలువైనది హనుమనామము, ఎంతో ఎంతో విలువైనది హనుమనామము. పాలమీగడ కన్నా పంచదార తేనె కన్నా, పాలమీగడ కన్నా పంచదార తేనె కన్నా ఎంతో రుచి అయినది హనుమనామము, ఎంతో ఎంతో రుచి అయినది హనుమనామము. రామచిలక పలుకు కన్నా కోకిలమ్మ పాట కన్నా, రామచిలుక పలుక కన్నా కోకిలమ్మ పాట కన్నా ఎంతో విలువైనది హనుమనామము, ఎంతో ఎంతో విలువైనది హనుమనామము. సన్నజాజి మాల కన్నా సంపెంగ పూల కన్నా, సన్నజాజి మాల కన్నా సంపెంగ పూల కన్నా ఎంతో పరిమళమైనది హనుమనామము, ఎంతో ఎంతో పరిమళమైనది హనుమనామము. కదలి ఖర్జూరం కన్నా దానిమ్మ ద్రాక్ష కన్నా, కదలి ఖర్జూరం కన్నా దానిమ్మ ద్రాక్ష కన్నా ఎంతో రుచి అయినది హనుమనామము, ఎంతో ఎంతో రుచి అయినది హనుమనామము. సప్త స్వరాల కన్నా సప్త తాళాల కన్నా, సప్త స్వరాల కన్నా సప్త తాళాల కన్నా ఎంతో సొగసైనది హనుమనామము, ఎంతో ఎంతో సొగసైనది హనుమనామము. మామిడి పళ్ళ రసము కన్నా పెరుగు పాయసము కన్నా, మామిడి పళ్ళ రసము కన్నా పెరుగు పాయసము కన్నా ఎంతో రుచి అయినది హనుమనామము, ఎంతో ఎంతో రుచి అయినది హనుమనామము. ఏకాదశి అయితేనేమి అమావాస్య అయిననేమి, ఏకాదశి అయితేనేమి అమావాస్య అయిననేమి హనుమను భజించు దినము చక్కని దినము, ఎంతో ఎంతో రుచి అయినది హనునామము. ఏకాదశి అయితేనేమి అమావాస్య అయిననేమి హనుమను భజించు దినమే చక్కని దినము, చక్కని దినము, చక్కని దినము.